Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కరివేపాకు మేలైన దిగుబడి సూచనలు తెలుసుకోవడానికి నేను మీ ముందుకు వచ్చాను. నా పేరు డాక్టర్ పి గంగాధర రావు, శాస్త్రవేత్త, లాం ఫామ్. కరివేపాకు ప్రధాన పొలం తయారీ విషయానికి వస్తే విత్తనం నేరుగా భూమిలో పెట్టడం కన్నా నర్సరీ బ్యాగులో కానీ పాలీ బ్యాగులో కానీ పెంచి ఆరు నెలల నుంచి ఏడు నెలల వరకు పాలీ బ్యాగులో పెంచుకొని ఆ తర్వాత ప్రధాన క్షేత్రంలో నాటుకున్నట్లయితే నాణ్యమైన మొక్కలు మీరు అందుకోగలరు. దీనికి కాను మూడు నాలుగు సార్లు బాగా దున్నుకొని ఆ తర్వాత నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు సెంటీమీటర్ల గుంతలను తయారు చేసుకొని అది కూడా ఒక మీటరు వెడల్పు ఒక మీటరు దూరంలో మొక్కలు నాటుకున్నట్లయితే పదివేల మొక్కలు ఒక ఎకరానికి అవసరం పడుతుంది. ఇందులో కూడా ఒక మీటర్ బదులుగా ఒకటి పాయింట్ రెండు నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో గుంతలు తయారు చేసుకున్నట్లయితే అంతర పంటలుగా కూరగాయలు ఆరు అపరాలు సాగు కూడా చేసుకోవచ్చు. ప్రధాన పొలంలో యాజమాన్యం. ఇందులో మూడు సంవత్సరాల వరకు కరివేపాకు వచ్చిన తర్వాత అడుగు వరకు బాగా కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా కట్ చేసుకోవడం వల్ల బహుశాఖీయ ఎక్కువ శాఖలు వచ్చి బాగా గుబురుగా పొద తయారవుతుంది. దీనివల్ల ఎక్కువ ఆదాయం పొందగలరు. అందుకనే ప్రతి రైతు మిత్రులు కూడా మూడు సంవత్సరాలు వచ్చిన కరివేపాకు మొక్కను మొదలు వరకు తెంచి తర్వాత నాలుగు ఐదు శాఖీయాలను పెంచడం ద్వారా ఎక్కువ ఆదాయం పొందగలరు. ఇలా కట్ చేసిన తర్వాత ప్రతి దశలోనూ యాభై కేజీల నత్రజని, యాభై కేజీల పొటాష్ వేసుకున్నట్లయితే క్వాలిటీ బ్రాంచెస్ వస్తాయి. ఎరువులు మరియు నీటి యాజమాన్యం. కరివేపాకు నీరు లేకపోయినా బతుకుతుంది, కానీ నీరు ఎక్కువైపోతే ఎక్కువ నష్టం కలుగుతుంది. అందుకనే తగ్గు మోతాదు నీరు మాత్రమే కరివేపాకు అందజేయాలి. ఇందులో కూడా ఇలా ఫర్రో ఇరిగేషన్ ఇచ్చినట్లయితే ఎక్కువ నీరు వృధా అవడమే కాకుండా కలుపు కూడా ఎక్కువ సమస్యగా మారుతుంది. అందుకని డ్రిప్ పద్ధతి ద్వారా నీరు అందించినట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం నీటి ఆదాయంతో పాటు కలుపు కూడా చాలా వరకు నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఎరువును కూడా డ్రిప్ పద్ధతి ద్వారా కరివేపాకు అందజేయచ్చు. ఎరువుల విషయానికి వస్తే హెక్టారుకు ఇరవై ఐదు టన్నుల పశువుల ఎరువు, అరవై కేజీల నత్రజని, పది కేజీల పొటాష్, పది కేజీల ఫాస్ఫరస్ అవసరమవుతున్నాయి. అయితే ఈ మూడు సంవత్సరాల వరకు అరవై కేజీల నత్రజని, ఆ పై తర్వాత తొంభై కేజీల నత్రజని అవసరమవుతుంది. ఇలాగే సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు కూడా ఈ కరివేపాకు కోతకు వస్తుంది. ప్రతి కోతకు తర్వాత కూడా ఇలా నత్రజని పంటకు అందించాల్సి ఉంటుంది. అంతర్కృషి కలుపు నివారణకు అంతర్ పంటలుగా ఈ పప్పు ధాన్యాలు, ఆకుకూరలు వేసుకున్నట్లయితే కలుపుని చాలా వరకు నివారించుకోవచ్చు. అదేవిధంగా అధిక అదనపు ఆదాయం కూడా వస్తుంది. ఇది కరివేపాకు అంతర్ పంటలుగా పప్పు ధాన్యాలు, ఆకుకూరలు వేస్తారు. అలాగే ఈ కరివేపాకే అరకానట్, కోకోనట్లో కూడా అంతర్ పంటగా పనిచేస్తుంది. ఈ పిక్చర్లో చూసినట్లయితే అరకానట్లో కరివేపాకు అంతర పంటగా ఉంది. సస్యరక్షణ, ఇందులో సస్యరక్షణ చాలా తక్కువగా అవసరమవుతుంది. గొంగళి పురుగు అనేది ప్రధానంగా ఉంటుంది. ఆకులు బాగా ముడుచుకొని లార్వాలు ఆకు మీద తిని ఎక్కువ నష్టాన్ని చేకూరుస్తాయి. అలాగే పొలుసు పురుగులు, ఇవి కూడా తేనె వంటి జిగురు పదార్థం స్రవించి కాళ్ళలు ఆకుల మీద నల్లటి మసిని తయారు చేసి కిరణజన్య సంయోగక్రియకు అడ్డుపడి అధిక నష్టాన్ని కలుగజేస్తుంది. దీని తర్వాత ఆకుమచ్చ, ఇది ప్రధానంగా కరివేపాకులో కనిపించేది. దీనికోసం ఒక గ్రామ్ కార్బండిజియం ఒక లీటర్కి పిచికారీ చేసి చల్లుకోవాలి. ఇలా కెమికల్ వాడిన ప్రతిసారి కూడా పది నుంచి పదిహేను రోజుల వ్యవధి ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే ఇది కరివేపాకు చాలా ఫ్రెష్గా కన్జ్యూమర్ యూజ్ చేస్తూ ఉంటారు. రసాయనిక అవశేషాలు కన్జ్యూమర్కి చాలా నష్టాన్ని చేకూరుస్తాయి. అందుకని పది పదిహేను రోజులు వ్యవధి ఇవ్వాలి. దిగుబడి కోత కోయడం, ఇది మొదటిగా ఏడు నెలలు నాటుకున్న తర్వాత మొదటి కోతకు వస్తుంది. మొదటి కోతగా ఏడు వందల నుంచి వెయ్యి కిలోల కాపు మనకు వస్తుంది. మూడు సంవత్సరాలు దాటిన తర్వాత దీనికి రెండు టన్నులు, రెండున్నర టన్నుల వరకు ప్రతి కోతకు మనం తీసుకోవచ్చు. ఇలా ప్రతి సంవత్సరం మూడు కోతలు, ఆరు నాలుగు కోతలు కూడా కరివేపాకు పంట నుంచి తీసుకోవచ్చు. ఇలా ప్రతి సంవత్సరం కోతకు ఒక టన్ను, సంవత్సరానికి నాలుగు టన్నులు ఉత్పత్తి మనం దీని నుంచి పొందవచ్చు. ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం మనకు కరివేపాకు దిగుబడినిస్తుంది. కోత కోత తర్వాత మనం కోత కోసిన తర్వాత ప్రతిసారి కూడా నత్రజని, పొటాషియం యాభై కేజీల చొప్పున మనకు వేసుకున్న తర్వాత మళ్ళీ చిగురుగా మా వచ్చి కొత్తగా మళ్ళీ నెక్స్ట్ కోతకు తయారవుతుంది. ఆ తర్వాత డ్రిప్ ద్వారా పోషకాలు, నీరును అందించినట్లయితే చిగురు చాలా త్వరగా నాణ్యంగా తయారవుతాయి. ఇలా కోత కోసిన ప్రతిసారి ఎరువులు, నీటిని అందించినట్లయితే ఇరవై నుంచి ఇరవై సంవత్సరాల వరకు కరివేపాకు నాణ్యమైన దిగుబడిని ఇస్తుంది. ఇక నిల్వ విషయానికి వచ్చినట్లయితే కరివేపాకును పొడి చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. ఇంతేకాకుండా ఫ్లవర్స్, పూలు, ఆకులు నుండి ఆయిల్ తీసి కూడా దుబాయి, యూరోపియన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసుకున్నట్లయితే అదనపు ఆదాయం వస్తుంది. అలాగే విత్తనాలు తయారీకి కావలసిన కొన్ని మొక్కలను సపరేట్గా పెట్టుకొని వీటి నుంచి వచ్చే పండ్లు, విత్తనాల ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. ఈ విధంగా నాణ్యమైన యాజమాన్య పద్ధతులు కరివేపాకులో పాటించడం వల్ల రైతు మిత్రులు అధికమైన నాణ్యమైన దిగుబడిని ప్రతి సంవత్సరం నమ్మకంగా పొందవచ్చు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, వారి బృందానికి నా ధన్యవాదములు.